ఏంటమ్మా గోపాలంబాబు తీసుకొచ్చిన సంబంధం చేసుకుంటాను ఎంత సలనమని చెప్పావమ్మా నాకు సారాపి స్నానం చేసినంత ఆనందంగా ఉందమ్మా కొట్టేస్తాను సూత్రం తీసుకో బాబు ఎడమ తోటి కాదు బాబు ఇదిగో పంతులు గారు అబ్బాయికి కుడికాలు కుడి చేయి పని చేయవు ఎడమ చేత్తో ఇంకే చేత్తో తీస్తాడు ఆ విషయం పది మందిలో మేమేం చెప్పక్కర్లా అయినా నా గురించి తెలిసిన పద్ధతులు తీసుకురావచ్చు ేవాడి బావా నీ అవిటితనం దాచేస్తే మాత్రం దాగుతుందా చూడండి పెద్ద మూత గారు కాస్త మంగళసూత్రాన్ని తమ చేతు అమ్మాయి మెళ్ళో కట్టండి నేనేం అక్కర్లేదు ఎంత చేతులు లేనివాడిని చేత కాని వాడి ఏం కాదు నా పెళ్ళ మెళ్ళో తాళి నేనే కట్టడం ఆవిడ మీ అత్తగారు మీ ఆయన ఉంటుంది నాలుగు సంవత్సరాలకే కన్ను పూసింది ఈవిడ మీ చిన్నత్తగారు అది నా కూతురు ఊర్మిళ అతను నా అల్లుడు గోపాల్ నీకు తెలుసు అనుకుంటాను ఈ ఇంట్లోనే ఇల్లరకుంటున్నాడు ఆ మాట స్పెషల్ గా చెప్పక్కర్లేదులేండి అన్నట్టు చూడమ్మా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి చంద్రయ్య నా కన్న అయినా నేను ఏనాడు అతన్ని అరే ఊరే అని కలవలేదు నాయనా చంద్రయ్య బాబు చంద్రయ్య అని పిలుస్తుంది ఎందుకంటే మా నాన్నగారు అక్కడ పోయారా లేదో ఇతని పుట్టాడు మా నాన్నగారే మళ్ళీ నా కడుపున పుట్టాడేమోనని నాకు నమ్మకం అందుకని నువ్వు కూడా ఇతని మనసు ఏమాత్రం నొప్పించకుండా చూసుకోవాల మావా ఇలా ప్రతి వాళ్ళ చరిత్ర ఉపన్యాసం చెప్పడం మొదలైతే మేమంతా నీరసం వచ్చి కుప్పకూలిపోతాం ఆ తర్వాత తెల్ల అయిపోద్ది మహా మిగతా కార్యక్రమం చూడు తొందరగా రాజుగా బాగున్నావా నే బాగానే ఉన్నా ఏమిటి అలా ఉన్నావు ఏం జరిగింది ఇదిగో అమ్మాయి ఎందుకలా తటపటాయిస్తావు మా బావ బంగారం అంటాడు కాకపోతే ఏంటంటే పాపం ఒక్కలు ఓచేయే పనిచేస్తాయి పోలియో అయినా నువ్వేం బెంగ పెట్టుకోవద్దు ఒక్క కేక పెట్టావంటే చాలు నీ కష్టం సుఖం చూడటానికి నేను నా ఓ బంగారు రంగుల చిలకవే నా మీద ప్రేమే ఉందని ఓ బంగారు రంగు చిలక అక్కడే నుంచిన్నాం పవిత్ర ఏమిటి పవిత్ర సినిమాలో హీరోయిన్లు మొదటి రోజు రాత్రి నవ్వుతూ సిగ్గుతో సరదాగా ఉంటారు నువ్వేమిటి అలా దిగులుగా ఉన్నావు మీ నాన్న తమ్ముడు గుర్తుకొచ్చారా పర్వాలేదు నేనున్నాగా కూర్చో కూర్చో పవిత్ర నేనంటే మా నాన్నకి చాలా ఇష్టం మా అమ్మలే నాకు తెలియకుండా పెంచాడు ఇంతవరకు అసలు నన్ను ఎప్పుడు కొట్టలేదు తెలుసా నాకేం కావాలంటే తెచ్చిస్తాడు ఈ సిట్సక్క ఈ మెళ్ళ గుసు ఈ ఇంగ్లీష్ వాచి ఈ చైను అన్ని మా నాన్నే నా కొనిపెట్టాడు పెట్టాడు ఏమైందో తెలుసా నాకు సారా తాగాలనిపించి మా నాన్న అడిగాను అప్పుడు ఈ ఊళ్ళో సారా కొట్టుకోవడం లేదు పక్క ఊరికి నడిచెళ్ళి నాకోసం మా నాన్న సారా తీసుకొచ్చాడు అప్పుడు నేనేం చేశానో తెలుసా ఆ సారా తాగేసి మా ఇంకోసారి ఏమైందో తెలుసా నాకు సినిమానంటే తెగపిచ్చి మా ఊళ్ళో ఉన్న టూరిన్ ప్యాకెస్ లో కలిసి ఉంటే కలుసుకునే సినిమా వచ్చింది అప్పుడు నేను మా నాన్నతో కలిసి బండిలో వెళ్ళాను అందులో ఎన్టీ రామారావు నాలాగే కుంటాడు కానీ ఆ కుంటాడు పెళ్ళ సావిత్రి చాలా మంచిది ఆ సినిమాను చూస్తున్నంత సేపు నాకెందుకో దిగులు అనిపించి చగలనానే బయటకు వచ్చాను అప్పుడు మా నాన్న నాతో బయటకు వచ్చేసి ఏం చంద్రయ్య ఏమైంది నా నాన్న తగడిగాడు నేను ఆ సినిమాలో కుంటోడి పెళ్ళాలంటే పెళ్ళామే నాకు కావాలని అడిగాను అప్పుడే నేను తీసుకొచ్చి నాకు పని చేశాను పవిత్ర మా నాన్న పెట్టిన ఇవన్నీ ఒక ఎత్తు నువ్వు ఒక ఎత్తు ఎందుకంటే వీటన్నిటికీ మనసు లేదు ప్రాణం లేదు నేను కుంటివాడైనా గుంటువాడైనా వీటికి బాధ లేదు నా ఇష్ట ఇష్టాలతో పని లేదు కానీ నీకు మనసు ఉంది ప్రాణం ఉంది అందుకే నేనంటే ఇష్టపడే పెళ్లి చేసుకున్నావా నువ్వేదో చెబుదాం అనుకున్నా నీ కళ్ళు చూస్తుంటే లేదని తెలుస్తోందిలే పవిత్ర నా కాళ్ళు చెయ్యి ఆవిడైనా నా మనసు మాత్రం ఆవిడితే కాదు నీకు ఇష్టం లేకపోతే అస్సలు నిన్ను ముట్టుకోను నేనంటే నీకు మనసారా ఇష్టం ఉన్న రోజునే నిన్ను ముట్టుకుంటాను నాకు నిద్రస్తోంది నేను పడుకుంటాను నువ్వు వెళ్ళి పడుకో పో బంగారు మెలిక తిరిగినా విలువ తరిగేనా దేహములో చిరునాపములున్నా ప్రేమ కొరవడు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను నాకు పెళ్ళంటూ జరిగితే ఈ గుళ్ళోని దేవుడి సాక్షిగా నీతోనే జరుగుతుంది సంపుతా ఇరా నువ్వు పవిత్ర మీద ప్రేమతో డబ్బులు సంపాదించి వచ్చి దాన్ని పెళ్లి చేసుకోవాలని పట్టుదలతో పట్ట వెళ్ళేవా రాత్రి పొగలనుక డబ్బులు సంపాదించి కష్టపడి ఇక్కడికి వచ్చేవా కానీ చేసిందేటివా ఏదో తాగుపోతాడో నీ పనికి మాలండి మాట తెలియని ఎదవని నేను మాట్లాడిన నా మాటను పట్టుకొని అది ఇంకొన్ని పెళ్లి చేసుకుందిరా నీ మీద ప్రేమ ఉంటే చేసేదిరా రే నీ మీద ప్రేమలేని ఆడదాని కోసం వచ్చి నువ్వు నిండు పరాన్ని తిన్నావు అంటే నువ్వు ఇప్పటికీ నేను సంపేయాలింటే సంపేరా సంపే చచ్చిపోతాను సంపే పొద్దున్నే దేవతలా కనిపించి నేను చూస్తుంటే నేను పచ్చాడిగా ఉన్నప్పుడు నన్ను నిద్ర లేపే మా అమ్మ గుర్తుకొస్తుంది మా అమ్మలాగే నువ్వు కూడా మహాలక్ష్మిలా ఉన్నావు కాకపోతే ఒకటే తేడా మా అమ్మ నన్ను తట్టి నిద్ర లేపేది నువ్వు నన్ను ముట్టుకోకుండానే నిద్ర లేపుతున్నావు అవును ముట్టుకోకుండానే నిద్ర లేపటం ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు ఏమో ఈ కోడల పిల్ల నిన్న ఎన్ని సార్లు పిలవాలి ఎంత గట్టిగా పిలవాలి పిలిచి పిలిచి నా నోరు పడిపోయిందనుకో అనుకో ముసలాయిన్ తెల్లార్దాం పొలానికి వెళ్ళాడు ఆయన పనేటితో టిఫిన్ ఏమన్నా పంపించావా మీ అబ్బాయి గారికి ఇప్పుడే కాఫీ చూస్తున్నానండి ఇదిగో ఇప్పుడే పంపిస్తాను ఆ కుంటి అథవా కాఫీ కాస్త ఆలస్యమైనా పర్వాలేదు ఆడికేం పని ఆ పాట ముందు మా అల్లుడు గారిని లేపి కాఫీ ఇదిగో అమ్మాయిని లేపావు దానికి పొద్దున్నే లేపితే కోపం వస్తుంది వెళ్ళా అలాగేనండి అన్ని నా పోలికలేనేవి రామారా రోజు పనిమనిషి చేత్తో కాఫీ అందుకుని కర్మ అని తిట్టుకుంటూ తాగేవాళ్ళం ఇప్పటికీ నీ చేత్తో తాగే అదృష్టం పట్టింది ఓహా మా ఆవిడని చూసావా గౌడు ఎదురే ఎలా పడుకుని నిద్రపోతుందో రోజులో ఎక్కువసేపు పెట్టి నిద్రపోవటమే దాని జీవిత చేయం ఇదిగో మా పెళ్ళైన మొదటి రోజున పాల గ్లాస్ పట్టుకుని నా గదిలోకి వచ్చింది గ్లాస్ నా ఇచ్చి టపీమని కాలం ఏ పడింది నేను ఇంకా ఆశీర్వాదం కోసం ఏమో అనుకున్నాను చూస్తే గురకపెట్టి నిద్రపోతోంది సరే పొద్దున్నే లేపి తెచ్చిన పాలు దాని చేతే తాగించాను తాగింది మళ్ళీ పడుకుంది నీకు విషయం చెప్పనా మీ ఆడవాళ్ళకి నెలలు నిండాక నెప్పులు వస్తాయి కదా దీనికి అసలు నెప్పులే రాలేదు నిద్దెట్లోనే ప్రసవించింది టోటల్ గా నేను నీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ మనం ఏం చేసుకున్నా కూడా దానికి తెలియదు చెట్టుంది మనసులో ఏముంది ఏంటమ్మో తల్లి అప్పుడే సామాన్లు సొట్ల బాగొట్టేలా వచ్చావే అయ్యి మీ నాన్న పంపించిన సారే సామాన్లు కాదు పుట్టింటి దగ్గర నుంచి ఒక కంచమో గ్లాసో తెచ్చుకుంటే తెలుస్తుంది పాత్రల విలువ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటామో అలా ఉన్నావు ఏం జరిగింది పవిత్ర నాకేమవుతుంది అదేమిటి బాబు అలా అడుగుతున్నావు ముందు నాకు సమాధానం చెప్పు పవిత్ర నాకేమవుతుంది నీ భార్య బాబు అది ఈ ఇంటికి ఏమవుతుంది కోడలు బాబు అంతేగాని పనులు చేసే మనిషి మాట్లాడే పశువు కాదు కదా ఏమిటి నాన్న ఏమైంది ఈ ఇంట్లో ఏమైందో ఏమవుతుందో కాస్త మనసున్న మనుషులకు తెలుస్తుంది మీకు అందరికీ తెలుస్తుంది అవిటి వాడిని చేసుకున్న పాపానికి ఆవిడ అంత హీనంగా చూడాలా లేనింటించి వచ్చింది కదా అని ఆమె నానా కష్టాలు పెట్టాలా ప్రతివాడు అనే మాటలు పడుతూ ప్రతివాడు చెప్పే పనులు చేస్తూ నోరు మనుషులు పడి ఉండాలా జరిగిందో సరిగా చెప్పుదా ఏం జరిగిందా కట్టం కాలేదని అటు మీద అంతా దింపి ఆవిడ ముందు పడేసి స్థామంటాం తిప్పి పడటం ఇదంతా తప్పు కదా ఏ పది అంతా తచ్చారా సరే ఇదంతా ఆవిడని అవమానించడానికే చేశారనుకుందాం నీ యాలు గారికి మా రకం వచ్చింది ఆయన మారాజు కొనుక గారు జరిగారు సొంతలో పీచు ఫ్యూచర్ అమ్ముకునేవాడు నాటుకు ఓడి ఇంటికల్లుడయ్యాడు పోవ కదా అని ఊరుకున్నాను లేకపోతే జాతం బయట పెట్టేవాడిని అలాంటి సన్నాసికి నా భార్య వేణీళ్ళు కాచేవ్వాలా ఏ తన మౌలిక నీ కూతురు చూసుకోలేదా పైగా ఆవిడ గారు భార్య కొద్దిగా నిద్రలు వస్తే నా భార్య కాపీలు అందించాలా ఇదిగో ఇప్పుడే చూస్తున్నాను మీరందరూ నా భార్యను మర్యాదగా చూస్తారా సరే సరే లేదా ఇప్పుడే ఈ క్షణమే ఆ ఒక్క చేతో కష్టపడి నా పది గంజి పెట్టుకులు పెట్టేనా పోషించుకోగలను ఏమిటో నా నా చంద్రయ్య అబ్బే మాటలయ్యా కొత్తగా ఇంటికి వచ్చిన పిల్ల కదా పనులు అలవాటు అవుతాయని మీ పిన్నం వాళ్ళే చెప్పండొచ్చు ఇంతలోనే అంత కోపం అయితే ఎలాగయ్యా రేపు నుంచి చూడు ఈ ఇంట్లో అందరూ ఆ అమ్మాయిని ఎలా గౌరవిస్తారో నీకే తెలుస్తుంది ఇంతకి నువ్వు చెవనాన్న నా తిండి గురించి ఇంట్లో ఎవరిన పట్టించుకుంటున్నారా ఏమిటి నేను బతుకున్న చట్టాలు కూడా ఎవరికి అక్కర్లేదు చంద్రయ్య చంద్రయ్యుగా ఏమే దొరకా అబ్బాయి అన్నం తిన్నాడా లేదా అన్న ఆలోచన ఎవరికి అక్కలేదా ఆయన ఎవరో భోజనానికి పిలవలేదట అయ్యో అబ్బాయి అన్నం తినలేదన్న సంగతే నాకు తెలియదండి కోళ్ళు ఉంది కదా వడ్డించే ఉంటుంది అనుకున్నాను ఏమ్మా మీ ఆయనకి అన్నం పెట్లా ఏంటి మా ముద్దుల పావ బంగారు కొండ అన్నమే తినలేదా అయ్యయ్యో ఎంత ఘోరం ఎంత అపచారం అత్తగారు మీరు అత్తగారు కాబట్టి బతికిపోయారు లేకపోతే ఏం చేసేవాడో నాకే తెలియదు అన్నమే చేయి చెయ్యి నిద్రమొహం మీ అన్న అన్నమే తినలేదా సంగతి పట్టించుకోలే అయ్యో అన్నమే తినలేదా బావగారు మీరేం బాధపడద్దు మీకు స్వయంగా నేను కొట్టిస్తాను అన్నమే ఆ రండి బావగారు రండి ఆశీనులు కండి సరిగ్గా ఆశీనులు కండి పాపం చాలా ఆకలి మీద ఉన్నారనుకుంటాను అన్నట్టు చేయి కడుక్కున్నారా చి మీకు అమృత హస్తం కడుక్కోవలసిన అవసరమే లేదు మా అమ్మా నాన్న ఆనాడే చెప్పారు నాకు ఒరేయ్ వె ఇల్లరికి పల్లుడిగా వెళ్ళద్దురా అని వినిపించుకోలేదు ఇక్కడ పని మనిషిగా మిగిలిపోయాను మామగారు మీరు ఇద్దరు ఆడపిల్లల్ని కనాల్సింది ఇద్దరు పని మనుషులు దొరికేవారు మీకు తినండి బావగారు తినండి నా భార్య ఇంకా తను నాతో పాటు తింటుంది దానికి ఏం చేయమంటారు మమ్మల్ని పోనీ నేను బయటికి పోనా అలాగే మరి వీరి మీ కన్న తండ్రి ఎవరు ఇక్కడ ఉంటాను అందరు వెళ్ళండి మామగారు మనం చెట్లమట పుట్లమంటా తిరిగొద్దాం వద్దాం వారి భోజనం రండి చిన్నప్పటి నుంచి ఇంతే అనుకున్న పని జరిగి తీరాల్సింది పదం అనే మన అనబుద్ధులే